నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. మధ్యప్రదేశ్లోని ఒక మామగారి ఇంటిని అల్లుడు గారు ఇల్లీగల్గా ఆక్యుపై చేశాడు. ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసినా ఖాళీ చేయమంటే చెయ్యకపోతే ఇంకా మామగారికి చేసేది లేక సీనియర్ సిటిజన్ ట్రిబ్యునల్లో కంప్లైంట్ ఇచ్చాడు. సదరు సీనియర్ సిటిజన్ ట్రిబ్యునల్ నోటీస్ ఇచ్చి అల్లుడు గారిని 30 రోజుల లోపల ఖాళీ చేయకపోతే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని హెచ్చరించి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అల్లుడు గారు అప్పటికైనా విన్నారా? లేదు. మధ్యప్రదేశ్ హైకోర్టులో రిట్ పిటిషన్ ఫైల్ చేశాడు. సీనియర్ సిటిజన్ ట్రిబ్యునల్ తప్పు తీర్పిచ్చింది, దాన్ని స్టే చేయండి అంటే మధ్యప్రదేశ్ హైకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం, చీఫ్ జస్టిస్ సురేష్ కుమార్ కైత్, జస్టిస్ వివేక్ జైన్ చాలా అంటే చాలా సీరియస్గా తీసుకున్నారు అల్లుడు గారు ఫైల్ చేసిన రిట్ పిటిషన్ని. మర్యాదగా 30 రోజుల లోపల ఇల్లు ఖాళీ చేయకపోతే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి, ట్రిబ్యునల్ ఇచ్చిన తీర్పును అమలుపరచండి అని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు ద్వారా మనకు తెలిసేదేంటి? సీనియర్ సిటిజన్ ట్రిబ్యునల్ ఇచ్చిన తీర్పును కంపల్సరిగా అమలు చేయకపోతే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి అని చెప్పడానికి ఇదొక మచ్చు తునక. Thank you.